ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా Tirupati జాయ్ అలుక్కాస్ సిబ్బంది రక్తదానం చేసి తమ సేవా తత్పరతను చాటుకున్నారు. Tirupati లోని జాయ్ అలుక్కాస్ గోల్డ్ షోరూంలో ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా జాయ్ అలుక్కాస్ షోరూం సిబ్బంది ఇరవై మంది రక్తదానం చేసి సమాజం పట్ల వారికి గల బాధ్యతను, సేవా నిరతిని చాటుకున్నారు. ఈ సందర్భంగా జాయ్ అలుక్కాస్ Tirupati branch public relation officer Janakiram మాట్లాడుతూ, ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా తమ సిబ్బంది సమాజ హితం కోసం రక్తదానం చేయడం మాత్రమే కాకుండా తమ షోరూంలో ప్రత్యేక ఆఫర్లను సైతం ప్రకటించామని వివరాలు తెలియజేశారు.
ఈరోజు చాలా ముఖ్యమైన రోజు, ఎందుకంటే blood blood donation day. So మన జాయ్ అలుక్కాస్ తరపున, ఫౌండేషన్ తరపున మనం ఒక ఇరవై మంది సిబ్బందితో రక్తదానం అనేది చేయడం జరిగింది. దాంతోపాటు ఈ రక్తదానం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట అన్ని దానాలతో కాబట్టి. సో మన జాయ్ అలుక్కాస్ తరపున మనకి నిన్నటి నుంచి ఒక ఆఫర్ స్టార్ట్ అయింది. తరుగు పైన ఫిఫ్టీ పర్సెంట్ స్టార్ట్ అయింది జూన్ పదమూడు నుంచి జూలై పదమూడు వరకు. ఇది మేకింగ్ ఛార్జెస్ పైన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది, gold, diamond, precious, uncuts and silver jewellery పైన. Tirupati ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాల్సి కోరుతున్నాం.
వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే ఈరోజు. ఆ సందర్భంగా మా జాయ్ అలుక్కాస్ సిబ్బందితో మా జాయ్ అలుక్కాస్ ఫౌండేషన్ తరపున ఒక ఇరవై మంది సిబ్బంది రక్తదానం చేయడం జరిగింది. ఈ రక్తదానం అనేది అన్ని దానాల్లో గొప్ప దానం అన్నమాట. ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ఒక ప్రాణాన్ని కాపాడడం జరగాల, అది మీరందరూ దాన్ని సపోర్ట్ చేయాలా. అదేవిధంగా మా జాయ్ అలుక్కాస్ సిబ్బంది కూడా ప్రతి సంవత్సరం రక్తదానం చేస్తున్నాము. అంతేకాదు, మనము నిన్న నుంచి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ స్టార్ట్ అయింది గోల్డ్, డైమండ్, సిల్వర్స్ మీద కూడా. Tirupati ప్రజలు అదేవిధంగా మా కస్టమర్లందరూ దా ఆఫర్ని వినియోగించుకొని మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం.
అన్ని దానాల కన్నా రక్తదానం చాలా మిన్న అన్నారు. ఈరోజు మన జాయ్ అలుక్కాస్ ఫౌండేషన్ తరఫున మా జాయ్ అలుక్కాస్ సిబ్బంది అందరూ ఇంచుమించు ఒక ఇరవై మంది దాకా మన రక్తదానం చేయడం జరుగుతుంది. అదే అయితే ఎవరి ప్రతి సంవత్సరం మనం జాయ్ అలుక్కాస్ తరఫున, జాయ్ అలుక్కాస్ ఫౌండేషన్ మా స్టాఫ్ తరఫున అందరూ బ్లడ్ డొనేషన్ చేస్తాం. రక్తదానం అనేది అందరూ దానం చేస్తే చాలా మంచిది. ఒక ప్రాణాలను మనం కాపాడినట్లు అవుతాము. అంతేగాని పెద్ద దానివల్ల ఎలాంటి భయపడాల్సిన అవసరం ఏం లేదు. కాబట్టి మీరు కూడా రక్తదానం చేసి అందరికీ అండగా నిలబడతారని జాయ్ అలుక్కాస్ తరఫున మేము కోరుకుంటున్నాం.